అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెప్పుకునే కార్యక్రమం పేరు గురువింద కబుర్లు. ఈ గురువింద కబుర్లు అనే విషయం పూర్వం ఎదటివాడు గురిగింజ పైకి ఎర్రగూడ కింద నలుపు ఉంటుంది, అలాగే నాకేం చెప్తున్నావు నీ కింద కూడా నలుపు ఉంటుంది అనే సామెతకి దాన్ని గురువిందని ఉపయోగిస్తారు. ఇప్పుడు గురువింద కబుర్లు అనే శీర్షికలో చాలా అంశాలు ఉన్నాయి. ప్రతి వ్యక్తి స్వార్థపూరితంగానే ఆలోచిస్తున్నాడు, సమాజం కోసం ఏమీ చేయడు. వాస్తవానికి హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి. ప్రతి పౌరుడు ఒక గ్రామంలోని పట్టణంలో నివసించేటప్పుడు తనకు ఉన్నటువంటి పరిధిలో పంచాయతీ, ఒక గ్రామంలో ఉన్నప్పుడు పంచాయతీ కట్టవలసినటువంటి ఇంటి పన్ను కట్టాలి, ఇంటికి పంపు ఉంటే పంపును కట్టాలి. తన ఇంటి పరిసర ప్రాంతాల్లో తానే డ్రైనేజీ తీసుకొని పరిశుభ్రంగా ఉండే పరిస్థితులు కల్పించుకోవాలి. కానీ ఎవరూ డబ్బులు కట్టకుండా మనందరం కలిసి వెళ్ళి రోడ్డు మీద చెత్తేస్తూ, రోడ్లు ఆక్రమిస్తూ, కమ్యూనిటీ హాల్ స్థలాలు ఆక్రమిస్తూ, చెత్తంతా వ్యర్థాలన్నీ మన పరిసరాల్లో వేసుకుంటూ కలుషిత వాతావరణం చేసుకునేది మనమే. మళ్ళా ప్రభుత్వాలు చేయట్లేదు, పంచాయతీ పాలకులు చేయట్లేదు అంటారు. ఆ పార్టీ వచ్చినప్పుడు వాడు చేయడు, ఈ పార్టీ వచ్చినప్పుడు వీడు చేయడు. టోటల్గా వ్యక్తులు కలుషితం అయిపోయారు. మనకేం వస్తుంది మనకేం వస్తుంది అని చూస్తారు. ఐదేళ్ళ ఒకసారి జరిగే ఎన్నికల జాతరలో నువ్వు ఐదు వందలు వెయ్యో తీసుకుని ఓటేసినప్పుడు నీకు ఇంకా హక్కులు ఎక్కడున్నాయి? ఒక మనిషిగా ఆ రోజు సరిపోయావు. ఇంకొకటి, కులం, మతం, మానవత్వం, సమానత్వం ఇవి ఎక్కడ ఉన్నాయి? ఎవరిలో ఉన్నాయి? కుల కట్టుబాటు ఉండదు. మతంలో నీతి నిజాయితీ ఉండదు, సామాజిక అంశాలు ఉండవు. టోటల్గా పది కుటుంబాలు ఉన్నవాడు పెత్తనం చేస్తాడు, వాడే అందిన వాడు దోచుకుంటాడు, వాడికి అడ్డు అదుపు లేకుంటాడు, వాడే ఒక పార్టీ ఆశ్రయిస్తాడు. వాళ్ళందరూ కలిసి స్వార్థం కోసం తప్ప తమ ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలనే తలంపు అసలు ఉండనే ఉండదు. ఇప్పుడు వరకు తీసుకుంటే పంచాయతీ వ్యవస్థలో అనేక మంది వార్డు మెంబర్లు గాను, ఎంపీటీసీలు గాను, జెడ్పీటీసీలు గాను చేసిన దాఖలాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో వాళ్ళు అసలు వాళ్ళ పరిపాలనా సమయంలో ఏం చేశారని చెప్పగలిగే దమ్ము ఉండదు. అదేవిధంగా ఆ డబ్బులు తీసుకుంటారు, ఓట్లు వేస్తారు, కానీ అడిగే సమస్య మనకే ఉండదు. ఇలాంటి అవినీతి రహిత సమాజంలో ఉన్నామా, అవినీతి కలిగిన సమాజంలో ఉన్నామా అనేది మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఆలోచించడం మానేసి ప్రభుత్వాల మీద, పాలకుల మీద మన ఇంటికి ఏం వస్తుంది, మనకేం ఇస్తారు, ఓట్లు వచ్చినప్పుడు దండుకోవడం, నోట్లు అమ్ముకోవడం ఇలాంటి చేస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్?
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.